Hi friends, welcome to my channel Ratna Anupindi. Dasara Prasadalu series 3లో ఈరోజు మనం చేయబోయేది కారం పొంగల్, తెల్ల బొబ్బలతోటి sundal, అలాగే ఎంతో రుచిగా ఉండే Kobbari halwa. ఇవన్నీ అందరికీ అన్నీ తెలిసినవే, కానీ నా ఉద్దేశం ఏంటి అంటే ఈజీగా, సింపుల్గా, అలాగే అంతే రుచిగా ఎలా చేయాలి అనేది చూపించడమే. అందులో భాగంగానే ఇప్పుడు కారం పొంగల్ ఈజీగా, సింపుల్గా ఎలా చేయాలో చూద్దాము. దానికోసం ముందుగా పెసరపప్పు తీసుకోవాలి. నేను ఇక్కడ ఒక చిన్న గ్లాసు పెసరపప్పు తీసుకున్నాను. మీరు కొలత ఏది తీసుకున్నా సరే ఒక పెసరపప్పు తీసుకోవాలి. దానిని మూకుడులో సిమ్ములో పెట్టి దోరగా కానీ ఎర్రగా కానీ మనకి నచ్చినట్టుగా వేయించుకోవాలి. నేను ఇక్కడ కొంచెం ఎర్రగానే వేయించుకున్నాను, నాకు అలా ఇష్టము. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలో మనం పెసరపప్పు కొలుచుకున్న గ్లాసుతోనే 2 గ్లాసులు బియ్యం వేసుకోవాలి. అంటే ఇక్కడ కొలత కింద చెప్పాలి అంటే ఒక గ్లాసు పెసరపప్పుకి 2 గ్లాసులు బియ్యము. ఇప్పుడు ఈ పెసరపప్పు బియ్యాన్ని ఒకసారి శుభ్రంగా నీళ్ళతోటి కడగాలి.
ఇలా నీళ్లు పోసి ఒక 10 నిమిషాల సేపు ఇలా పెట్టుకోవాలి.
కడిగి తగినన్ని నీళ్లు పోసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. పోపు రెడీ చేసుకుందాము. దీనికోసం ముందుగా మిరియాలు తీసుకోవాలి. కొంతమంది మిరియాలు అలాగే వేసేస్తారు. అలా వేసినప్పుడు చాలామంది తీసేస్తూ ఉంటారు. అలా కాకుండా కొంచెం క్రష్ చేసాము అంటే ఆ ఫ్లేవరు పడుతుంది, రుచి కూడా బాగుంటుంది. మిరియాలు మనం తినే ఘాటును బట్టి వేసుకోవాలి. అలాగే ఒక పెద్ద చెంచాడు జీలకర్ర కూడా వేయాలి. పొంగలంటే ముఖ్యంగా ఈ రెండు ఉండాలి. నేను ఇందులో ఒక 2 ఎండుమిరపకాయలు కూడా తుంచి వేస్తున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్ మాత్రమే. ఇప్పుడు ఇందులోనే సన్నగా తరిగిన అల్లం ముక్కలు, పొడుగ్గా చీల్చి పెట్టుకున్న ఒక 3-4 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, ఇవన్నీ కూడా అందులో వేసేసుకోవాలి. ఇందులోనే జీడిపప్పు ఇష్టపడి వేసుకునే వాళ్ళు ఉంటే జీడిపప్పులు కూడా వేసేసుకోవాలి. పోపు అన్నీ అప్పటికప్పుడు తీసుకునే కన్నా ఇలా రెడీగా పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది పని. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కుక్కర్లో కొంచెం నెయ్యి, కొంచెం నూనె రెండు వేసి వేడి చేయాలి. కొంచెం వేడెక్కిన తర్వాత మనం రెడీ పెట్టుకున్న పోపు అంతా వేసి ఎర్రగా వేయించుకోవాలి. ఇలా వేగుతూ ఉన్నప్పుడే చిటికెడు ఇంగువ కూడా వేయాలి. పోపు ఎర్రగా వేగిన తర్వాత మనం ఇందాక ఒక 10 నిమిషాలు నానబెట్టుకున్న బియ్యము, పెసరపప్పు ఉన్నాయి కదా, అది నీళ్ళతో సహా వేసేయాలి. మనం నానబెట్టేటప్పుడు జస్ట్ ములిగే వరకు పోసాం కాబట్టి కొలతకి ఈ నీళ్ళని లెక్క పెట్టుకోవద్దు. ఇవన్నీ వేసిన తర్వాత ఇప్పుడు నీళ్లు పోయాలి. ఈ నీళ్లు కొలత ప్రకారం పోసుకోవాలి. మనం బియ్యం 2 గ్లాసులు, పెసరపప్పు 1 గ్లాసు తీసుకున్నాం అంటే మొత్తం 3. ఒక్కొక్క గ్లాసుకి 3 గ్లాసుల నీళ్ళ చొప్పున మొత్తం 9 గ్లాసుల నీళ్లు పోసుకోవాలి. ఈ కొలతకి ముద్దగా చక్కగా వస్తుంది. కొంచెం పలచగా కావాలనుకునే వాళ్ళు ఇంకొక 2 గ్లాసుల నీళ్లు కూడా పోసుకోవచ్చు. ఇప్పుడు తగినంత అంటే రుచికి సరిపడా ఉప్పు కూడా వేయాలి.
ఈ పొంగల్ అనేది కొంచెం కమ్మగా ఉంటేనే బాగుంటుంది, అందుకని ఉప్పు జాగ్రత్తగా చూసి వేసుకోండి. ఉప్పు వేసాక ఒకసారి కలిపి ఇప్పుడు ఒక అర చెంచాడు పంచదార కూడా వేయాలి. ఎందుకంటే మనం పండగలో రుచి చూడలేము కదా, ఉప్పు ఒకవేళ ఎక్కువైనా కూడా ఈ పంచదార వల్ల నార్మల్ అయిపోతుంది. ఇలాగా ఉప్పు పంచదార వేసిన తర్వాత ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి, ఈ నీళ్ళల్లో కరిగిపోతుంది. ఇప్పుడు మనం కుక్కర్ మూత పెట్టుకొని వెయిట్ పెట్టి మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చే వరకు ఉంచాలి. చూడండి, విజిల్స్ వచ్చాక స్టవ్ కట్టేసి ప్రెషర్ రిలీజ్ అయ్యాక మూత తీసి చూపిస్తున్నాను. చక్కగా మెత్తగా ఉడికింది కదా. ఇప్పుడు మనం దీన్ని కలిపాము అంటే ముద్దలాగా చక్కగా వస్తుంది. ఇందాక చెప్పినట్టుగా ఇంకొంచెం పల్చగా కావాలి అనుకునే వాళ్ళు ఇంకొక 2 గ్లాసుల నీళ్లు పోసుకోవాలి. కాదు ఇలాగే సరిపోతుంది అనుకుంటే మనం వేసిన కొలత కరెక్ట్గా ఉంటుంది. కావాలంటే ఇప్పుడు కూడా కొన్ని నీళ్లు పోసుకుని పలచన చేసుకోవచ్చు, కానీ వేడి నీళ్ళు పోయాలి, చన్నీళ్ళు కాకుండా వేడి నీళ్ళు పోస్తే బాగుంటుంది. పొంగల్ అంటేనే నెయ్యి, మిరియాలు, జీలకర్ర ఇవన్నీను. ఇప్పుడు పైనుంచి మరి కొంత నెయ్యి వేసి పైన కింద బాగా కలిసేలాగా కలిపాము అంటే అమ్మవారికి నైవేద్యం పెట్టడానికి రెడీగా ఉన్నట్టే. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించింది? పెద్ద పని లేకుండా ఈజీగా చేసినట్టు అనిపిస్తోందా? ఈ సంగతి నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అలాగే ఒక లైక్ కూడా ఇవ్వండి. ఇప్పుడు రెండో ఐటము తెల్ల బొబ్బలతోటి సుండలు ఎలా చేయాలో చూద్దాము. ఇది కూడా చాలా ఈజీ. దీనికోసము మనకి కావాల్సిన తెల్ల బొబ్బలను తీసుకొని శుభ్రంగా కడిగి ముందు రోజు రాత్రే నానబెట్టుకోవాలి. బొబ్బలు డైరెక్ట్గా ఉడికించినా కూడా ఉడుకుతాయి, కానీ నానబెడితే ఇంకా బాగుంటుంది. నేనైతే నానబెట్టాను. చూడండి నానిన బొబ్బలు ఎంత బాగా ఉన్నాయో. ఇప్పుడు ఈ బొబ్బలని ఒక కుక్కర్లో వేసుకుని తగినంత ఉప్పు వేసి 3-4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఈ బొబ్బలని కొంతమంది లోబియా అని కూడా అంటారు. ఇప్పుడు ఈ నానిన దాంట్లో నేను కొన్ని పక్కకు పెట్టి కొన్ని ఉడికించుకుంటున్నాను. చెప్పాను కదా, ఉప్పు ఇందులోనే వేసేసి ఉడికించుకుంటే బాగా పడుతుంది. ఇప్పుడు వీటిని ఉడికించుకోవాలి 3-4 విజిల్స్ వచ్చే వరకు. అది ఉడికి కుక్కర్ ఆరేలాగా మనం పోపు కూడా రెడీ పెట్టుకుందాం. దీనికోసము మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ రెడీ పెట్టుకోవాలి. ఈలోగా కుక్కర్ కూడా ఆరిపోయింది. ఒకసారి మూత తీసి చెక్ చేద్దాము. చక్కగా మెత్తగా ఉడికాయి. ఇప్పుడు దీనికి పోపు వేసుకుందాం. దానికోసం ఒక మూకుడులో కొంచెం నూనె వేసి వేడి చేయాలి. నూనె కొంచెం వేడెక్కిన తర్వాత మనం రెడీ పెట్టుకున్న పోపుని వేసి కలుపుతూ ఎర్రగా వేగే వరకు వేయించుకోవాలి. పోపు వేగుతున్నప్పుడు చిటికెడు ఇంగు కూడా వేయాలి. సుండల్లో ఇలా ఇంగు వేయడం వల్ల ఎక్స్ట్రా రుచి రావడమే కాకుండా గ్యాస్ ప్రాబ్లం రాకుండా ఉంటుంది. ఇలాగ పోపు వేగిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న తెల్ల బొబ్బలని వేయాలి. బొబ్బలు వేసిన తర్వాత పోపుతో కలిసేలాగా ఒకసారి కలిపి 2 నిమిషాల సేపు మగ్గించుకోవాలి. ఇలా చేయడం వల్ల పోపు ఫ్లేవర్ అంతా బొబ్బలకి పడుతుంది. 2 నిమిషాలు వేయించుకున్న తర్వాత మనకి నచ్చినంత పచ్చి కొబ్బరి తురుము వేయాలి. పచ్చి కొబ్బరి తురుము లేనప్పుడు ఎండు కొబ్బరి పొడి వేసినా పర్వాలేదు.
ఇప్పుడు ఈ కొబ్బరి తురుము అంతా కూడా బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉన్నప్పుడు ఒక చిన్న చెంచాడు నెయ్యి వేస్తే బాగుంటుంది. నేను ఇక్కడ వేసాను, ఆ క్లిప్ మిస్ అయ్యింది. మీకు నచ్చితే మీరు వేసుకోండి. అండి, ఇలా బాగా కలుపుకొని స్టవ్ కట్టేస్తే అమ్మవారి నైవేద్యానికి బొబ్బల సుండలు రెడీ. ఇప్పుడు మూడో ఐటము Kobbari halwa ఎలా చేయాలో చూద్దాము. కొబ్బరి హల్వాకి కొలతలంటూ ఏమీ లేవు, కానీ నేను ఇక్కడ ఒక పెద్ద కప్పు ఫ్రెష్ కొబ్బరి తురుము తీసుకున్నాను. అలాగే ఒక చెంచాడు బొంబాయి రవ్వ తీసుకున్నాను. ఏదైనా హల్వా అంటే ముందు డ్రై ఫ్రూట్స్ వేసుకుంటాం కదా, నేను ఇక్కడ బాదాం, జీడిపప్పు, కిస్మిస్ వేస్తున్నాను. ఇప్పుడు అడుగు మందంగా ఉన్న ఒక గిన్నె కానీ మూకుడు కానీ తీసుకొని స్టవ్ వెలిగించి అందులో కొంచెం నెయ్యి వేసి కొంచెం వేడెక్కిన తర్వాత మనం తీసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ కొంచెం దోరగా వేగిన తర్వాత మనం తీసుకున్న ఒక చెంచాడు బొంబాయి రవ్వను కూడా వేసి ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. రంగు మారాల్సిన అవసరం లేదు, జస్ట్ నేతిలో వేగితే రుచి బాగుంటుంది అంతే. ఇప్పుడు మనం తురిమి ఉంచుకున్న కొబ్బరి తురుము కూడా వేసుకోవాలి. వేసి ఒక 30 సెకండ్ల పాటు వేయించాలి, అంతేగాని ఎర్రగా వేగిపోకూడదు. వేగితే నష్టమేమీ లేదు, కానీ రుచి వేరేగా ఉంటుంది, ఫ్రెష్ కొబ్బరి టేస్ట్ వేరేగా ఉంటుంది అంతే. ఇలా కొంచెం కొబ్బరి వేగిన తర్వాత పాలు వేసుకోవాలి. పాలకి కూడా లెక్క ఏమీ లేదు. మనం ఇప్పుడు హల్వా అనుకున్నాం కాబట్టి కొంచెం తగ్గించి వేసుకోవాలి. దీనిలోనే ఎక్కువ పాలు పోసుకుంటే అది పాయసం అవుతుంది. ఇలాగా కలుపుతూ కొంచెం దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. చెప్పాను కదండి కొబ్బరి హల్వా చేసుకోవడం ఈజీ అని, ఒక 10 నిమిషాల్లో అయిపోతుంది. మనం నోట్లో ఇలా పెట్టుకున్నామంటే జర్రమని జారిపోతుంది, అంత బాగుంటుంది. చూడండి, ఇలా ఉడికి ఉడికి దగ్గర పడుతుంది కదా. చూస్తున్నారు కదా మీరు, దగ్గర పడి ఉడుకుతూ ఉన్నప్పుడు అంచులు వదిలేస్తుంది. ఇప్పుడు రుచికి సరిపడా అంటే మనం తినే తీపిని బట్టి పంచదార వేసుకోవాలి. ఈ పంచదారలోనే నేను ఏలక పొడి కూడా వేసేసాను. చూడండి, చక్కగా ఉడికి దగ్గరకు పడింది. ఇప్పుడు ఇందులో మనం కొంచెం నెయ్యి వేసుకోవాలి. చూడటానికి ఎంతో మృదువుగా వెన్న ముద్దలా ఉంది కదా. ఈ కొబ్బరి హల్వా ఈ వీడియో చూస్తున్న మీలో ఎంతమందికి తెలుసో నాకు తెలియచేయండి. తెలియని వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి, ఇంట్లో అందరికీ నచ్చుతుంది. అంతేనండి, స్టవ్ కట్టేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టేయడమే ఆలస్యం. మరి మీ అందరికీ ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్, షేరు, కామెంట్ ఇవ్వడం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం కూడా.